Friends, good morning, welcome back to me Dharma Creations. Dharma బాగున్నారు అందరూ కూడా. చాలా రోజుల తర్వాత మరలా వీడియోలో నేనైతే కనబడుతున్నాను. ప్రజెంట్ అయితే డ్యూటీ పని మీద amaravathi దగ్గర ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి అయితే వచ్చాను. సో అక్కడ కొంచెం టైం పట్టేటట్టు ఉంది, అందువల్ల ఇక్కడ వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. సో నవ్య లాగ్స్ అనేది కంటిన్యూ చేస్తుంది. సో ఈరోజు సరదాగా కనబడదామని వీడియోలో పార్టిసిపేట్ చేస్తున్నా. బాగున్నారు అందరూ కూడా. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము amaravathi దగ్గర ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో దగ్గర ఉన్నాను. ఈ పక్కన నీరుకొండ అని చిన్న పల్లెటూరు ఉంది, ఇక్కడ ఉన్నాం. పర్లేదు, ఊరు పెద్దదే కానీ ఇక్కడ ఏం దొరకవు, తినడానికి దొరకదు, ఏం లేదు. మొదలే మనం తిండిపోతున్నాం, ఇక్కడ తినడానికి కూడా లేదు, ఇబ్బంది అయిపోతుంది అసలు. అంటే కాలేజ్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం మీల్స్ అవి దొరుకుతాయంట, ఫుడ్ కూడా ప్రాబ్లంగా ఉంది ఇక్కడ. మనకి మన సైడ్కి ఇక్కడికి నప్పట్లేదు నాకైతే ఫుడ్ అనేది. ఉదయం టిఫిన్, రాత్రి టిఫిన్ అయిపోతుంది. మధ్యాహ్నం క్యాంటీన్లో కూడా కొంచెం హార్డ్గా ఉంటుంది రైసు, కర్రీస్ అట్లా కారం ఎక్కువ ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడుతున్నాను. కానీ తప్పదు కదా, కొంచెం సారేమో ఎమర్జెన్సీని రిక్వెస్ట్ చేస్తే మరి వచ్చాము. ఇదిగోండి ఈ పొలాలన్నీ చూడండి, మొన్న పడిన చిన్న వర్షానికి వాటర్ తోటి ఎలాగైపోయిందో. ఇదంతా బురదల రోడ్లు, దారుణంగా ఉంది ఇక్కడ. అలాగ ఉంటున్నాం మరి తప్పదు, డ్యూటీ అయిన తర్వాత కొద్ది రోజులు అని చెప్పేసి కొంచెం అడ్జస్ట్ అవుతున్నాం. ఇదే ఈ కొండ పక్కన ఉంటుంది, ఇలా ఈ కొండ పక్కన ఇలా ఉంటుంది, లైన్ ఇల్లులు ఉంటాయి, మరీ చిన్నది కాదు పెద్దది కాదు. అలాగని చెప్పేసి సరైన కిరాణా షాప్ కూడా లేదు, అన్నీ కూడా చిన్న చిన్న పాన్ షాప్ టైపే ఉన్నాయి. నేను ఇదిగోండి అన్నీ ఇలాంటి బడ్డీలే ఉంటాయి మొత్తం ఊర్లో. మొత్తం సాయంత్రం అయితే పానీపూరి బండి ఒకటే కనబడింది, ఇంకేటి లేవు. ఇది ఊరు యాక్చువల్గా నీరుకొండ అనే గ్రామం ఇది. ఇక్కడికైతే రావడం కొంచెం బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఇబ్బంది, దానికి రెంటలకి గట్ట అంతా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ ఈ కాలేజ్ రావడం వల్ల అసలు తగ్గట్లేదు ఎవరు కూడా రెంటలకి, రూములు దొరకడమే కష్టమవుతుంది. అదిగోండి ఆ పై బిల్డింగ్లు కనబడుతున్నాయి కదా, అదే కాలేజ్, అక్కడ నేను చేస్తుంది డ్యూటీ. ఇదిగోండి చెరువులు తలపస్తున్నాయి పొలాలు అనేవి, మొత్తం వాటర్ తోటి నిండిపోయింది. ఒక్కరోజే వర్షం పడింది, ఒక్కరోజు వర్షానికి మొత్తం కాలువలన్నీ పొంగిపోయి ఇలాగ అయిపోయింది. ఇది యాక్చువల్గా ఊరు అనేది. ఇక్కడికి ఇప్పుడు వెళ్ళాలి, అది యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అది. దాని బ్యాక్ సైడ్ కొంచెం ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అమృత యూనివర్సిటీ అని ఒకటి ఉంది. అలాగే ఈ యాంగిల్లో విట్ యూనివర్సిటీ అది ఒకటి ఉంది, విట్ కాలేజ్ ఒకటి ఉంది, Vellore university of technology. So ఇప్పుడు ఇది కొంచెం కాలేజెస్ అవి ఆగస్టులో ఓపెనింగ్ అవుతాయి కదా ఇంజనీరింగ్ కాలేజెస్. సో దానికోసమని ఇమీడియట్లీ వర్క్ అని చెప్పేసి కొంచెం క్లయింట్స్ ప్రెజర్ పెడితే వచ్చాము.
ఇదిగోండి, ఇక్కడ బ్లాక్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అక్కడ మాకు వర్క్ అవుతుంది. ఇది యాక్చువల్లీ 25 ఫ్లోర్స్ బిల్డింగ్ అది, ఈ పొడవుకున్నది ఇది. ఇవన్నీ కూడా 10-15 ఫ్లోర్స్ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా హాస్టల్స్. ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ ఈ ఏరియాలో. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కొంచెం మంచి నోటెడే, మంచి నేమ్ ఉంది ఎడ్యుకేషన్ పరంగా. ఫ్రెండ్స్, నేను డ్యూటీ చేస్తున్న లొకేషన్ అనేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఇది యాక్చువల్లీ vijayawada దగ్గర మంగళగిరి దగ్గరలో ఉంది. amaravathi కానుకొనే ఉంది, దగ్గరలో అరౌండ్ అలా చుట్టుపక్కలే ఉంటుంది. ఫస్ట్ మేము వచ్చిన ఒక 5 డేస్ అయితే ఎండలు విపరీతం దారుణంగా తట్టుకోలేకపోయాము అసలు. ఫుడ్కి ఇబ్బంది అయ్యి, వాటర్కి ఇబ్బంది అన్నీ కూడాను. కానీ మళ్ళీ మెల్లిగా అడ్జస్ట్ అయ్యి ఉన్నాము. ఇప్పుడైతే కొంచెం కొంచెం పర్వాలేదు, వాతావరణం వర్షాలు పడడం కొంచెం కూల్ అయింది, లేకపోతే అసలు తట్టుకోలేకపోయాము. మెయిన్ మనకి తిండికి ఇబ్బంది అయిపోతుంది, మనకు కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ దొరకవు. కనీసం టీ తాగుదామన్నా మనం అనుకున్న టేస్ట్ ఇక్కడ దొరకదు, టీ కూడా అలాగ ఉంటుంది అంతా కూడా. కానీ తప్పదు, మరేం చేస్తాం. ఇది లాగ్ కంటిన్యూ అవుతుంది, నవ్య వీడియో చూస్తూ ఉండండి, ఓకేనా? Bye bye, thank you so much.
Good morning అందరికీ. ఇంకా పొద్దున్న పొద్దున్నే ఇంకా బుజ్జిగడికి రసకులు ఇచ్చి నేను టీ తాగేసాను చక్కగా. ఇంకా సామాన్లు కూడా క్లీన్ చేస్తాను, అయిపోయింది మొత్తం. ఇంక ఇటు పక్క అయితే అన్నంకి పెట్టేశాను, ఇటు పక్క అయితే మా ఇద్దరి గురించి టమాటా పులగం అయితే పెట్టాను. ఇదిగోండి బియ్యం కడిగేసి రెడీగా ఉంచుకున్నాను. ఇదిగోండి బయట ఏం కొనట్లేదు, ఏవో వాడికి కావాల్సినవి కొంటున్నాను తప్పించి ఇంకా టిఫిన్లు ఏం కొనట్లేదు. మనకు రానప్పుడు ఏదో కొనుక్కోవచ్చు. కొన్ని అంటే వచ్చేసాయి అనట్లేదు, కొన్ని వచ్చినవి వండుకుంటే బెటర్ కదా, మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదా అనే ఉద్దేశానికి. ఇంకా ఇవాళ టమాటా పులగం చేశాను కాబట్టి పప్పు ఏదో నానబెట్టి రేపు ఇడ్లీలాగా చేద్దామని చూస్తున్నాను. ఉన్నాయి పప్పులు నూకలు అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి, ఇంకే భయం లేదు. ఒక లేకపోయినా మా ఆయన అన్నారు, ఇక్కడ మోహన్ గారి షాప్ ఆల్రెడీ మీకు వీడియోలో కూడా బోల్సార్లు చూసే ఉంటారు, నీకు అవసరమైతే తెచ్చుకోయమ్మా అన్నారు. ఓకే అనుకున్నాను, హ్యాపీ అనుకున్నాను. ప్రస్తుతానికి అయితే ఒక పక్క అన్నము, ఒక పక్క పులగం ఉడుకుతుంది. ఇది అయిపోయిన వెంటనే కోడిగుడ్డు ఉక్కురు చేస్తాను. ఎగ్ రైస్లా చేసేయమన్నాడు, బాక్స్ కట్టేయమన్నాడు. అప్పుడు చెప్పినప్పుడు అయితే ఏడ్చేసేవాడు, ఓ అని ఏడ్చేసేవాడు. ఇప్పుడు ఏంటంటే కావాలి కావాలి అంటున్నాడు. చాలా హ్యాపీ. ప్రస్తుతానికి ఇది జరుగుతుంది. వచ్చేసాను కూడా. ఇటు పక్క అయితే ఎగ్ రైస్ పెడుతున్నాను, తాలింపు ఆగాలనేసి. ఇటు పక్క అయితే నా కుక్కర్ అయితే విజిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేస్తాను ఫట్ ఫట్ మనం చేసి. నిన్న లేట్ అయిపోయింది, ఇవాళ ఫాస్ట్ చేసేస్తున్నాను. అయిపోయింది. బుజ్జిగడికి కూడా రెడీ చేస్తాను, ఇవాళ ఫాస్ట్ చేస్తాను తొందరగా. టీవీ చూస్తాను అంటున్నాడు, చూసుకొని వదిలేసాను నేను కూడా. ఇంకా అలా టిఫిన్ కూడా తినిపించేస్తాను టమాటా పులగం.
అలా నాన్న చేస్తున్నారండి ఫోన్ అయితే. నాకు దీపం అయితే అయిపోయింది. నీట్గా పూలు అలంకరించాను. కొంచెం పూలు అయితే ఉంచుకున్నాను రేపు గురించి. లక్ష్మీవారము అంటే పై ఆవిడ కొంచెం తీసేసుకుంటారు కదా మొత్తము, మరి ఉండవు కదా ఉద్దేశం రేపు ఉంచుకున్నాను నేనైతే. ఇంకా అరవింద సమేత మంచి సినిమా వస్తుంది. ఇంకోవైపు ఏదో అమ్మోరు సినిమా వస్తుంది. అది బ్రేక్ వస్తుంది, ఇది బ్రేక్ వస్తుంది, చూస్తున్నాను. రెండు కలిపి చూస్తున్నాను నేనైతే. బుజ్జిగడైతే సరదా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. చక్క పులగం కూడా తిన్నాడు. నా టేస్ట్గా అంటే కారం తగ్గించి చేశాను టమాటా పులగం. మా ఏదో ఓయబ్బో చక్క చేసుకొని తింటున్నారు హ్యాపీగా అంటున్నారు. నువ్వు అలాగనక నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, మీరు తిన్న ఏదో తింటున్నారంటే తింటున్నారు అలాగనకండి అన్నాను. సర్లే అన్నాను. నా గురించి అయితే టమాటా పులగం అయితే వేసుకున్నాను. చూస్తున్నాను సినిమా అయితే ఇంట్రెస్ట్గా. ఇంకా వంట చేసే పని అయితే లేదు, అన్నం ఉంది. కొంచెం పెరిగేసుకొని ఒక ఎగ్ తెచ్చుకొని ఉక్కిరి చేసుకుంటాను, లేదంటే ఏదో తినేస్తాను. అప్పుడు వెళ్తానో చీరలతో తినేస్తాను, వీలైతే తెస్తాను, నాకు లేదు ప్రస్తుతానికి ఇది తినేస్తాను. రెండు అయిపోయిందండి. భోజనం స్టార్ట్ చేయలేదు ఇంకా, ఆకలి అంతగా వేయలేదు. తిందాంలే ఒక్కదాన్నే కదా. మా ఆయన ఉన్నప్పుడు సరదా సరదాగా ఒంటి గంటకి 5 నిమిషాలు 10 నిమిషాలు తక్కువ ఒంటి గంటకే తినేది స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు ఒక్కదాన్నే కదా, అందుకుంటే మరి తినబుద్దిలే, రెండు అవుతే అవనీలే అనేసి ఊరుకుని పోయిన. అలాగా మన సినిమాలు ఒక రెండు సినిమాలు చూశాను. బుజ్జిగాడికి ఇష్టం అనేసి డోరేమోన్ మూవీ చూస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా కొంచెం అన్నం వడ్డించుకొని కొద్దిగా ఏదంటారు కానీ నీళ్ళు ఉప్పు వేసుకుంటాను. మరి షాప్కి అయితే వెళ్ళలేదు నేను, ఎగ్గ తెచ్చుకుందాం అనేసి. ఇంకా రాత్రి వండాను కదా పుటక కూర, అదైతే ఉంది కొద్దిగా తినేస్తాను. మరి రాత్రికి ఏదో కూర వండుతాను, లేకపోతే టిఫిన్ అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే గుడ్ ఈవినింగ్ అందరికీ. టైం వచ్చి 4 అయిపోతుంది. ఇంకా బాబుగడు అయితే రాలేదు, ఇప్పుడే కదా 4 అయింది, ఇంకా టైం పడుతుంది. నేను కూడా మస్తు పడుకుని పోయినండి. ఇంకా అంటే పడుకున్నంతసేపు చూస్తూనే ఉన్నాను, మధ్య మధ్యలో లెగడబెట్టంటే తలనొప్పి వచ్చింది. లేచి అలారం కూడా పెట్టాను. అలారం ఒక్కొక్కసారి ఫాస్ట్గా వస్తాడు, ఒక్కొక్కసారి స్లో వస్తాడు. అందువల్ల లెగడం పడుకోవడం వల్ల కొంచెం హెడేక్ వస్తుంది. వాటి గురించి చూస్తుంటే ఇంకా రావట్లేదు. ఈలోగా మా అమ్మమ్మ గారు చేసిన పిండి చక్రం అయితే తింటున్నాను. కొంచెం నిద్ర మత్తు తగ్గుతుంది. ఒకటి ఆకలికే వస్తుంది నాకు, అంత బేగ రావు తలనొప్పులు. తింటున్నాను. అయితే స్కూల్ నుండి అయితే వచ్చేసాడు. ఏంటి నాన్నది
Teacher book.
పెట్టారా టీచరు? ఇంకేం పెట్టారు నాన్న?
ఇదో ఇదే
అదేం టీచర్ బుక్ పెట్టారా?
టీచర్ బుక్.
ఏం బుక్ నాన్నది?
ఇదే ఆ బుక్.
ఏంటిది ఇచ్చారు?
ఓహో, ఎల్కేజీదా? ఏది నీదే?
నాదే.
ఇదిగోండి ఎల్కేజీది ఇప్పుడు ఇచ్చిస్తున్నట్టుకున్నారు, మరి దేనికో ఎందుకు నాకైతే తెలీదు.
MG Lohit.
ఓహో, ఎల్కేజీ అంటే అవుతుంది కదండి మంత్లీ మంత్లీ ఎగ్జామ్స్ అవి గల ఇస్తున్నట్టుగా ఉన్నారు.
MG Lohit. నేనే అన్నానే.
ఎల్కేజీది ఇది, అది కూడా ఎల్కేజీదే.
ఓహో, ఇదేనే.
ఓకే, ఎల్కేజీవి ఇవన్నీ, ఎల్కేజీవి నాన్న ఇవన్నీ ఇచ్చారు.
అవే. నావి కాదు, ఇదేనే.
నువ్వు రాసావు ఇవన్నీ?
నావే.
అబ్బా
ఎవరు ముద్దు చెల్లదని ఇచ్చి.
చల్లవాటర్ తాగుతావా? తాగకూడదు నాన్న.
కావాలి.
కొత్తలే కొత్తలే.
కావాలి. కావాలి.
అయితే డ్రెస్ చేంజ్ అయిపోయిందండి.
చదువుకో.
నీట్గా ఆడే కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నాడు.
సూరు.
ఇంక రాగానే డ్రెస్ వేస్తాను నేను. ఇంకా బుక్ అయితే తీస్తున్నాడు, చదివేసి అవి చేసాక రాస్తాను అన్నాడు.
అతి. ఆబిల వేలు మ్యాంగో.
సర్లే చదువుకోవడం కూడా నాకు హ్యాపీయే. ఇంకా గబగబా రాసేసి హోంవర్క్ ఇంకా టీవీ వేసేస్తాడు.
1 2.
దాని బదులు కాసేపు గొగ్గిసామనుకోండి చదువుతాడు. అలాగా.
భూమి మారి శారద గూడు మంచు
అమ్మా స్కూల్లో ఏం చెప్పారు నాన్న ఇవాళ?
చుక్కలు మేనం రాయి తెలపాలు చేతి బాయ్ కాదు నంది
రాస్తున్నాడు హోంవర్క్ అనేది. అలా బతిమలాడి బతిమలాడితే రాస్తున్నాడు. అంటే భయం ఏంటంటే ఒక పక్క మేఘాలు వేసి అది భయం వేసింది, కరెంట్ పోతే ఇబ్బందిగా ఉంటుంది.
అమ్మాయి చూడు.
పర్వాలేదు.
అవును.
హోంవర్క్ అయితే రాయిస్తాడండి చక్కగా. తర్వాత తెలుగు అలాని కూడా నేను చదివించాను. ఇంకా రస్కుల ప్యాకెట్ తేడానికి వెళ్తున్నాం మేమైతే. కేక్ అన్నాడు, మొన్నే పెట్టాను నాన్న అన్నాను, ఏడ్చాడు. డబ్బులు లేవు డబ్బులు లేవంటే ఆ చివరి మీరు గమనించే ఉంటారు, అక్కడ చిన్న టెడ్డీ బేర్ బొమ్మ ఉంది, అందులో డబ్బులు ఇస్తారు మా ఆయన ప్రతిసారి. అంటే గబుక్కున అవసరాలకు వస్తారు అలాంటి తెచ్చుకోండి అన్నట్టుగా. మొన్నే తిన్నాడు, సోమవారం తిన్నాడు, ఇవాళ 3 రోజులు అయింది. ఒక ఆదివారం ఎప్పుడో తింటే ఒక పద్ధతి, దగ్గర దగ్గర తిన్న కఫం పెట్టేస్తున్న ఉద్దేశానికి నేను వెళ్ళలేదు. అందుగురించి రస్కుల ప్యాకెట్ తెస్తే కొద్దిగా పాలు టీ ఇచ్చేసి తింటే కాస్త ఆడి మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది ఉద్దేశానికి. ఇప్పుడైతే రస్కుల ప్యాకెట్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా టీ చేసుకొని రస్కులు తినేయడం. ఇంకా ఎగ్స్ కర్రీ వండమన్నాడు, అందుగురించి 3 గుడ్లు కూడా తెచ్చేసాను. నేను పొద్దున్న తినలేదు కదా, మరి తినబుద్ధి లేదండి. ఎందుకు నాకు ఆ మష్రూమ్ కూర ఉంది, తర్వాత తరవాని అన్నం అది చక్కగా తిని ఆ కూర వండిపోతే పాడైపోద్ది భయం, నేను తినేసాను, వండుకోబుద్ధి లేదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం అన్నం వండేసి కొంచెం చారు చేసి, లేకపోతే పెరుగు వేసుకొని, పెరుగు కూడా పొద్దున్న తెచ్చుకోలేదు ఎందుకులే ఉప్పు నీళ్ళు వేసుకొని తినేది మన ఉద్దేశానికి. ఇప్పుడు ఏంటంటే పెరుగు ఒక 3 గుడ్లు ఒక రసగుల్లా ప్యాకెట్ తెచ్చేసి ఇంకా గుడ్లు ఉక్కి చేసేస్తాను, పెరిగేసుకొని తినేస్తాము, అన్నం వండేస్తాను. మరి ఇంకేం లేదు పని అనేది నాకైతే. ఇంకా వీలైతే మిగతా సామాన్లు ఏమున్నా తోముకోవడమే, ఇంకా క్లీన్ చేసుకొని అక్కడక్కడ ఎత్తి పెట్టుకోవడమే. ప్రస్తుతానికి నేను రసగుల్లా ప్యాకెట్కి వెళ్తున్నాను. అయితే టీ అయితే పెట్టుకుందాము. ఇంకా డ్రెస్ చేంజ్ చేస్తాను. ఇంకా ఎక్కడికి వెళ్ళాం కదా, అందుగురించే ఇంకా ఇంట్లో పని కూడా ఉంది. డ్రెస్లే ఉంటే చేయలేను, చిరాకుగా ఉంటుంది నాకు, అందుగురించే డ్రెస్ చేంజ్ చేస్తాను. ఇంకా మా బుజ్జిగడికి అయితే రసగుల్లు టీ ఇస్తాను. ఇంకో పక్క వాషింగ్ మిషన్ అవుతుంది, ఇంకా అయిపోతే ఇంకా ఆరబెట్టడమే. ఇంకో పక్క ఈ ఉతికిన బట్టలు మడత పెట్టుకోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అవి పెట్టుకొని పే తీసుకోవడం. ఇంకా మడత పెట్టాను. పొద్దున్న అన్నం ఉంది, సరిపోతుంది నాకు, అది అయిపోద్ది. ఇక్కడికి వేడి అన్నం అయిపోద్దని అన్నం పెట్టాను. ఇంకా కూరకు పెట్టాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. పలచనకాయలే కదా తొందర మాడిపోతుంది, అందుకని కాస్త సిమ్లో వేపుతున్నాను. తర్వాత ఇంకా ఇది అయిపోయిన వెంటనే వచ్చేసి కూర వండేసి అది తినిపించేసి కాసేపు ఆగాక ఒక 8:30కు 9 గంటలకు స్నానం చేయించామనుకోండి, కనీసం మనం లేపినా లేకడ అంత మొత్తం పడుతుంది నిద్ర అనేది. నేను చలికాలమైనా వర్షాకాలమైనా ఎండాకాలమైనా స్నానం అయితే పక్కగా చేయిస్తానండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అది చేయించడము. ఎండాకాలం అయితే చల్లటి నీళ్ళు, వర్షాకాలం అయితే కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళు, చలికాలం అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు కంపల్సరీగా అయితే చేయిస్తాను. ఎందుకంటే చేయిస్తేనే ఆ రోజంతున్న అది చెమట పట్టదు చలికాలం, కానీ ఉన్న ఒంటి మీద చిరాకు ఉన్నదంతా పోతుందని హాయి పడుకుంటారని నేను పక్కాగా చేయిస్తాను. ప్రస్తుతానికి అయితే అన్నము కూర అవుతుంది. ఇది అయిపోయిన వెంటనే ఇంకా భోజనం చేసేయడమే మేమిద్దరం. అయితే అయిపోయింది. ఇంకా బుజ్జిగడికి ఫ్రెష్ అప్ చేస్తాను, నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పడుకుని పోవడమే. కళ్ళు అయితే ఎర్రగున్నాయి అయ్యగారికి. ఇందాకలే టీవీ చూస్తున్నప్పుడే కొంచెం డల్గా ఉన్నాడు, ఇంకా పడుకుని పెట్టేస్తే బెటర్ అనేసి నేను కూడా టీవీ ఆపించేసి ఇంకా స్నానం చేయించాను నీట్గా. హాయ్ చెప్పు, నేను గుడ్ నైట్ చెప్పు అందరికీ. కొంచెం డల్గా ఉన్నాను, నిద్రమత్తులో ఉంది. లైట్ ఆపితే ఇంకా జోపిల్లి కొట్టిమంటాడు, వాడికి నిద్ర వస్తే జోపిల్లి కొట్టమంటాడు, జోపిల్లి అంటేనే పడుకుంటాడు వాడు. సో ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. బాయ్.